కరుణాకర్ సుగ్గున గారు ఒక సందర్భంలో అన్నారు, నేను ఇంటర్వ్యూ క్రమంలో, స్త్రీల కూడిక పేరుతోటి వాళ్ళని వంచిస్తారట స్త్రీలని.
కాకపోతే ఏమన్నాడు? ఎవరిని వంచించేది? నేను ప్రశ్న అడుగుతున్నా కరుణాకర్ని, చర్చికి వెళ్ళినటువంటి ఆడవాళ్ళందరినీ పాస్టర్లు ఇలా చేస్తారు అంటున్నాడు కదా, మరి కరుణాకర్ క్రిస్టియానిటీలో ఉన్నాను అంటున్నాడుగా, మరి కరుణాకర్ కుటుంబంలో ఉన్న ఫ్యామిలీ చర్చికి వెళ్ళారుగా, వెళ్ళారా లేదా?
ఉమ్, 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 ఉమ్,
వెళ్ళినట్టు చెబుతున్నాడు ఇతను. మరి ఇతను వీళ్ళ ఇంట్లో లేడీస్ని వాళ్ళ పాస్టర్లు ఏమన్నా ఇబ్బంది పెట్టారా?
ఉమ్, ఉమ్,
వాళ్ళ పాస్టర్లు ఏమన్నా గోకారా? ఉంటే చెప్పమని, మరి అలాంటి ఇష్టం చెప్పను, వాళ్ళ ఇంట్లో లేడీస్ చెప్పమని బయటకు వచ్చి లేనిపోయిన అబద్ధాలు పాస్టర్ల మీద.
ఉమ్. ఇట్లా మాట్లాడొచ్చా మీరు?
పాస్టర్లు అంటే అలుసండి ఎవరు?
మీరు ఇట్లా మాట్లాడొచ్చా? మీరు ఇట్లా మాట్లాడొచ్చా?
నేనేం తప్పు మాట్లాడాను?
అంటే పేర్లు తీసుకొని మాట్లాడొచ్చా?
అడిగాను. ఏం పేర్లు తీసుకున్నాను నేను?
పేరు పెట్టి మాట్లాడుతుంది కదా సార్.
కరుణాకర్ సుగ్గున.
అవును.
మరి అతను మీరే అన్నారు కదా, అతనే చెప్పి. నేను లాజికల్గా అడుగుతున్నాను.
ఇది ఆ సంఘటన సంబంధించి మీరు చెప్పినటువంటి అంశం.
ఒక మాట అండి, ఇప్పుడు చర్చికి వెళ్ళి ఆడవాళ్ళని పాస్టర్లు ఏదో చేస్తున్నారు అంటున్నాడు కదా, నువ్వు ఏ ఆధారంతో చెబుతున్నావు అంటే, మీ ఇప్పుడు నువ్వు చర్చికి వెళ్ళిన గతాలని చెబుతున్నావు నువ్వు, అంటే మీ ఇంట్లో లేడీస్ కూడా వెళ్ళారు చర్చికి, మరి మీ ఇంట్లో లేడీస్ ఎవరైనా పాస్టర్లు ఏమైనా చేశారా? మరి ఏమీ చేయలేదు కదా మీ ఇంట్లో లేడీస్ పాస్టర్, నువ్వు ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు?
ఓకే సార్, ఇప్పుడు ఒక నిమిషం, ఒక
ఒకవేళ చేశారా? చేస్తే చెప్పమను, చేస్తే చెప్పమను. ఏ పాస్టర్ చేశాడు? మీ ఇంట్లో ఏ లేడీస్ని ఏ పాస్టర్ ఏమి ఇబ్బంది పెట్టాడు? మొత్తం రుజువులు చేస్తారు, ఆధారాలు చేస్తారు.
సార్.
ఒకటండి, భూత పుస్తకం భూత పుస్తకం అని ఈ రోజు మతోన్మాదులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను, ఎవరైనా కానీ ఆ మాట అనేవాళ్ళు ఒకసారి ఆలోచించాలి.
ఉమ్, ఉమ్,
భూత బొమ్మలు చర్చి మీద ఉన్నాయా, లేకపోతే ఆ మాట అనే వాళ్ళ యొక్క దేవాలయాల మీద ఉంటున్నాయా? ఎందుకంటే భూత బొమ్మలు దేవాలయాల మీద చెప్పండి, ఎందుకున్నాయి?
ఉమ్, ఉమ్,
మీ దేవాలయాల మీద భూత బొమ్మలు ఎందుకున్నాయి?
ఉమ్, ఉమ్,
అవి కూడా ఎంత భయంకరంగా ఉన్నాయి. ఒక జంతువులతోటి స్త్రీలు సెక్స్ చేస్తున్నట్టు, ఒక స్త్రీతో 10 మంది సెక్స్ చేస్తున్నట్టు, అసలు ఆ రోజులు ఎలా ఆమోదయోగ్యమైనవి?
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి అటువంటి మీ గ్రంథాలు ఏమైనా ఉన్నాయా? అటువంటి ఉండే చెక్కి పెట్టుకున్నారా మీరు? కొన్ని సంఘటనలు ఉన్నాయి, నేను చెప్తే అది మీరు అవి చదివితే చాలా భయంకరంగా ఉంటుంది, మీరు కూడా చదవలేరు.
చెప్పండి, ఒకటి చెప్పండి,
చెప్తాను నేను. ఆ శిల్పాన్ని చక్కగా చెక్కి పెట్టుకున్నారండి.
చెప్పండి.
పార్వతి శివుడు వాళ్ళు రతికార్యంలో ఉన్నప్పుడు అగ్ని చిలక రూపంలోకి గదిలోకి వెళ్తాడు.
ఉమ్,
అయితే ఆ గదిలోకి వెళ్ళినప్పుడు వెంటనే వాళ్ళు పైకి లెగుస్తాడు, శివుడు లెగుస్తాడు, పార్వతీదేవి నగ్నంగా ఉంటుంది, గబగబా బట్టలు సర్దుకుని లోపలికి వెళ్ళింది. అప్పుడు ఈ శివుడు ఏమంటాడంటే, నేను పార్వతీదేవితో రతి క్రీడలో ఉండగా నువ్వు వచ్చి డిస్టర్బ్ చేసావు, నేను సగం వీర్యాన్ని ఆమె యోనిలో వదిలాను, ఇంకా సగం ఉంది, అది నువ్వు తాగాలి, అది వేస్ట్గా పోవడం లేదని చెప్పేసి అగ్నికి వీర్యాన్ని తాగుతాడు.
ఉమ్, ఉమ్,
రండి.
ఈ ఘట్టాన్ని, ఈ శిల్పాన్ని ఛత్తీస్గఢ్లో ఒక శివుడి టెంపుల్ మీద చెక్కి పెట్టుకున్నారు.
ఉమ్,
చాప్రానో ఏదో ఉంది, అది ఇప్పుడు మీరు రెండిట్లో పెడితే వచ్చింది.
ఉమ్, ఉమ్,
అది చాలా భయంకరంగా చిలక రూపంలో ఉన్నటువంటి అగ్ని శివుడి యొక్క పురుషాంగాన్ని నోట్లో పెట్టుకుని వీర్యం తాగుతున్నటువంటి చెక్కి పెట్టుకున్నారు.
ఉమ్,
మీకు ఎలా అనిపించింది? ఎలా ఫీల్ అయ్యారు?
అది నాకు ఒక బూతులాగా అనిపించింది.
ఇంకా రకరకాల భంగిమల్లో బూతు బొమ్మలన్నీ కూడా మీరు పెట్టుకొని ఎందుకు వచ్చినాయి ఆడ, ఎందుకు ఉన్నాయి ఇలా, ఎందుకు ఉంది ఈ గ్రంథాలు ఇలా ఎందుకు ఉంది మీ గురించి మీరు ఆలోచించకుండా బైబిల్లో బూతులు ఉన్నాయి, బైబిల్లో బూతులు ఉన్నాయి అని చెప్పి బైబిల్లో ఆ రకంగా మీరు మాట్లాడుతూ ఉన్నారంటే అది ఎంతవరకు కరెక్ట్, అది ఎంతవరకు న్యాయం అనేది ఒకసారి ఆలోచించుకోమని అలాంటి వాళ్ళకి చెప్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరు కాదు, అందరూ హైందవ సహోదరులు కాదు. హైందవ సహోదరులు చాలా మంచివాళ్ళు, హైందవ సహోదరులు చాలా మంచివాళ్ళు.
ఉమ్, ఉమ్,
వాళ్ళలో కొంత పర్సెంట్ మాత్రమే ఉన్నారు ఇలాగా మత విద్వేషాలు రెచ్చగొట్టేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
హైందవ సహోదరులు అందరూ కనుక అలాంటి వాళ్ళకి అయితే ఈ దేశం ఇలా ఉండేది కాదు. చాలా మంది సహోదరులు ఉన్నారు, క్రైస్తవులు అంటే గౌరవించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ప్రేమగా చూసేవాళ్ళు ఉన్నారు, ముస్లిమ్స్ కానీ క్రైస్తవులు కానీ వాళ్ళందరితో కలిసిమెలిసి ఉండేవాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్. Okay,
అటువంటి సహోదరుల వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ప్రత్యేకంగా మత విద్వేషాలు రెచ్చగొడుతూ మత దీనికి సంబంధించినటువంటి వాళ్ళ స్వార్థం కోసం అది కరెక్ట్ కాదని చెప్తున్నాను.
right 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 okay okay okay, అర్థమైపోయింది. రైట్, అర్థమైపోయింది.